వరంగల్ ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు బయలుదేరిన మాసాయిపేట గ్రామస్తులు సర్పంచుల ఫోరం అధ్యక్షులు మధుసూదనారెడ్డి, మండల అధ్యక్షులు దుంపల శ్రీనివాస్, మాజీ సర్పంచ్ చిట్టిమల్ల నాగరాజు, మాటం పవన్ గారి ఆధ్వర్యంలో మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే సభ నిర్వహిస్తుందో సభకు బయలుదేరిన గ్రామస్తులు, అటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, యువకులు.
టీఆర్ఎస్లో ఉండే మనతోనే ఉన్నాడు. ఏదో ఆయన పర్సనల్ కారణాల వల్ల, కుటుంబ కారణాల వల్ల కొన్ని రోజుల నుంచి అక్కడిక్కడ ఉండే. మళ్ళీ ఈరోజు ఏంటంటే మన అందరి మధ్యలో మనం ఒక కండువా కప్పి మన జమీర్ బాయ్ని మన తమ్ముళ్ళలాగా చూసుకుందామని చెప్పేసి కోరుతాం.
జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రతి గ్రామాలలో, మండలాల్లో, జిల్లాలలో, రాష్ట్రంలో కూడా ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవం జరుపుకుంటున్నారు చాలా ఆనందంగా. దాంట్లో భాగంగా ఈరోజు మాసాయిపేట నూతన మండలంలో పార్టీ గ్రామాధ్యక్షుడు దుంపల శ్రీనివాస్ ద్వారా మొట్టమొదటి జెండా ఎగరవేయడం జరిగింది. చాలా సంతోషం. ఉద్యమ నాయకుడు, మొదటి నుంచి ఉద్యమంలో ఉన్నాడు, ఉద్యమంలో నాయకుడు ఎగరవేయడం జరిగింది. ప్రజలలో కూడా చాలా కేసీఆర్ పైన అభిమానం ఇంకా పెరిగింది. ఎందుకంటే ఆయన చేసిన పనులను కానీ తెలంగాణకు ఒక దిక్సూచిలాగా పనిచేసిండు. కాబట్టి రజతోత్సవ సభ కరీంనగర్ దగ్గర ఎల్కతుర్తిలో జరుగుతున్న పెద్ద ప్రాంగణంలో వాళ్ళు అనుకున్న దానికంటే మనం అనుకున్న స్వచ్ఛందంగా లక్షలాది మంది తరలి వెళ్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఉద్యమ నాయకుడు, తెలంగాణ తెచ్చిన మహానాయకుడు కాబట్టి వారికి అందరూ మద్దతుగా ఉండాలని చెప్పి స్వచ్ఛందంగా మాసాయిపేట నుంచి కూడా, మన మాసాయిపేట మండలం నుంచి కూడా పదమూడు గ్రామాల నుంచి పెద్ద ఎత్తున ఆ సభకు వెళ్తూ ఉన్నాం. చాలా సంతోషం. కాబట్టి అందరం నా కార్యకర్తలం అందరం ఐకమత్యంతో నుండి ఏదైనా ముందు ముందు జరగబోయేటి స్థానిక సంస్థలు కానీ ఇంకేమైనా సరే మన ఉనికిని మనం కాపాడుకుందాం. మన ఇదే ఐకమత్యంతో ఉందాం. ఎందుకంటే పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ఇరవై ఐదు సంవత్సరాలు తప్పకుండా మన ప్రభుత్వం ఏర్పడుతుంది. ఎందుకంటే ఆ సూచనలు ఇప్పటికే కలుస్తున్నాయి, ఇప్పటికే తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి దానికి ఏం లేదు. అందరు కార్యకర్తలు కూడా ఎక్కడా ఇబ్బంది పడేది లేదు. అందరం మేము మీకు అందరికీ తోడుగా ఉంటాం. ఒకవేళ వేరే పార్టీ వాళ్ళు ఏదైనా కవ్వింపు చర్యలు చేసినా కానీ మనం ఓపికతోని మనం వాళ్ళను సమర్థంగా ఎదుర్కోవాలి. ఎందుకంటే ఉద్యమం చేసిన దాంట్లో ఓపిక ఎక్కువ ఉంటుంది మన దగ్గర. కాబట్టి దాన్ని ఓపికతోని మనము ఎదుర్కొని ప్రభుత్వం వచ్చేటట్టు, ఆ ప్రభుత్వం వచ్చిందంటే మళ్ళా మన రాజ్యం ఉంటుంది. కాబట్టి ఎవరిని ఏమనుకున్నా మనం తెలంగాణ అభివృద్ధి దిశలో మనం ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలుసు. ఈ సమావేశానికి మొట్టమొదటి జెండా కార్యక్రమానికి వచ్చినటువంటి గ్రామ పెద్దలు, గ్రామ మాజీ సర్పంచ్ నాగరాజు గారికి, మరియు గ్రామ అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి, అట్లాగే యువ యువ నాయకులు మరియు అందరు కార్యకర్తలకు పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మేడం గారు ప్రత్యేకంగా ఏంటంటే మనది ఈశాన్య మండలము, నర్సాపూర్కి ఈశాన్య మండలము. ఈశాన్య మండలం నుంచి సాజనగా స్టార్ట్ చేసిన తర్వాత ఆమె ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఈ మా మాసాయిపేట కూడా ఆమె ప్రత్యేక దృష్టి ఉన్నది. కాబట్టి మనందరము ధైర్యంతో ముందుకు వెళ్ళాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.